భవానీపురం భోజీనగర్లో సుమారు ఇరవై ఏళ్ల క్రితం స్థల యజమాని లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీకి మధ్య అగ్రిమెంట్ జరిగింది. అయితే సొసైటీ సభ్యులు రిజిస్ట్రేషన్ చేయించుకోకపోవడంతో యజమాని ఆ స్థలాన్ని నలభై రెండు మందికి విక్రయించి రిజిస్ట్రేషన్ చేశారు. దీనిపై సొసైటీ పదేళ్ల తర్వాత కోర్టును ఆశ్రయించగా ఇటీవల వారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ తీర్పు ఆధారంగానే సొసైటీ సభ్యులు కూల్చివేయడంతో పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తమైంది. లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు మొత్తం నలభై రెండు ఫ్లాట్లను ఖాళీ చేయించడానికి ప్రయత్నించారు. ఆ తరువాత భారీ పోలీస్ బందోబస్తుతో ఇళ్లను కూల్చివేశారు. తమ ఇళ్లను చివరి నిమిషం వరకు కాపాడుకునేందుకు బాధితులు ప్రయత్నించినా అధికారులను వేడుకున్నా ఫలితం లేకుండా పోయింది.
దౌర్జన్యం చేశారు. మాకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా టైం ఉంది. అందరూ కూడాను మమ్మల్ని నడి రోడ్డు మీద లాగేసి సామాన్లన్నీ బయటకు ఇసిరేసి మాకు చాలా దారుణం జరిగిందండి. దయచేసి ఇది సీఎం గారి దృష్టికి వెళితే మాకు అన్యాయం జరిగింది. కేవలం మాకు ఆయన తప్పితే మాకు ఇంకా ఆప్షన్ కూడా మాకు ఇంకెవరు లేరండి. ఇది ఆయన దృష్టికి తీసుకెళ్ళి దయచేసి మా విన్నపం ఇది. ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ అక్కడ ఉండే రోడ్డు మీద బదులు ఇక్కడే ఉంటామండి. ఈ రోడ్డు మీద మాకు న్యాయం జరిగేంత వరకు కూడాను ఇక్కడే ఉంటాము.
మాకేమి ఇంకా లేదండి అక్కడ. అన్నీ ఆగండి, పదకొండు గంటల వరకు ఆగండి, ఇంకొక గంట ఆగండి, స్టే వచ్చింది అని అంటే లేదు మాకు హార్డ్ కాపీ చూపిస్తేనే మేము ఆగుతాము అని అని చెప్పేసి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బయటకు లాగి, మేమేమి ఇది మీడియా వచ్చిందని అలా చెప్పట్లేదండి, నిజంగానే అవి జరిగాయి. ఆ వీడియోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇంకా సీఎం గారు తప్ప ఇంకెవ్వరు చేయలేరండి. ఇంకా అది దేవుడి మీద, సీఎం గారి మీద, ఆయన మీద తప్ప ఇంకా మేము ఎవరిని ఏం చే మాకు ఇది దానికి ఒక కమిటీ ఉంది అని అంటున్నారు, నిజంగానే సొసైటీ ఉంది అని అంటున్నారు. ఆ సొసైటీ నిజంగానే ఉందా లేదా ఆయన ఎంక్వైరీ చేసి, మేము అబద్ధం ఆడట్లేదు, మాకు న్యాయం చేయాలని అదొక్కటే కోరుకుంటున్నామండి.
ఇంతలో నలభై రెండు మంది బాధితులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వెంటనే స్పందించిన సర్వోన్నత న్యాయస్థానం కూల్చివేతలపై స్టే విధిస్తూ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏ ఇంటిని తొలగించరాదని ఆదేశించింది. అక్కడ ఇరవై ఐదేళ్లుగా నివాసం ఉంటున్న బాధిత కుటుంబాలకు ఈ నిర్ణయం తాత్కాలిక ఊరటను ఇచ్చింది.
అన్యాయంగా శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు వచ్చి మా బిల్డింగ్ని కూల్చివేశారండి. అందుకని చెప్పి <clears throat> మేము ఆల్రెడీ ప్రభుత్వం శ్రీ ఎం సుజనా చౌదరి గారు, ఎమ్మెల్యే సుజనా చౌదరి గారికి అందరికీ చెప్పినా కూడా ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదండి. మేము నాలుగు నెలల కిందటే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళామండి. వాళ్ళు అప్పుడు పట్టించుకుంటే ఈ రోజు మేము రెడీ రోడ్డు మీద ఉండేవాళ్ళం కాదు సార్. కాబట్టి అందుకని జనగారిని నేను కలిసి అతనైనా న్యాయం చేస్తారని ఇక్కడ వరకు వచ్చాము సార్.
అయ్యా, మాకు పార్టీల అతీతంగా మా భూములు పోయినాయండి. మేము అధికారం కాదు, ప్రతిపక్షం కాదండి, మాకు న్యాయం చేయండి అండి. మా భూములు మాకు ఇప్పించండి. మీ మేము మీకు మాకు న్యాయం జరిగేలా మీరు అందరూ ప్రయత్నించండి.
అయితే ఇరవై ఏళ్లుగా నివాసం ఉంటుంటే ఇప్పుడు మాత్రమే ఎందుకు కూల్చివేశారని బాధితులు ప్రశ్నిస్తున్నారు. స్థల యజమానిగా చెప్పుకుంటున్న Shri Lakshmirama cooperative building society limited సభ్యులు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరం నుంచి తాము ఈ స్థలం కోసం న్యాయ పోరాటం చేస్తున్నాం అంటున్నారు. కోర్టు తీర్పులు తమకు అనుకూలంగా వచ్చాయని చెప్తున్నారు.
మాకు ఎప్పుడు తెలిసిందంటే రెండు వేల పదమూడులో మేము హైకోర్టులో గెలిచామండి. గెలిచిన తర్వాత కింద కోర్టులో మాకు రిజిస్టర్ చేయమని పిటిషన్ వేసామండి. వేస్తే రెండు వేల పదమూడులో వేస్తే రెండు వేల పద్నాలుగులో మజీద్ గారు మజీద్ గారు తండ్రి చనిపోయారండి, ఇస్మాయిల్ గారు హైకోర్టులో పెండింగ్ ఉండగా ఆయన కూడా ఈయనకి వచ్చేసింది ఆస్తి మొత్తం. వారసుడు ఈయనగానే ఈయనకి వీలునామా రాసిన ప్రకారం ఈయనే వారసుడు అయిపోయాడు. సో సోకాళ్ళు మజీద్ గారు మాకు రిజిస్ట్రేషన్ చేయాలని మేము ఈపీ వేసాం సార్. ఇక్కడ ఈపీ వేస్తే ఈపీలో ఆయన కోర్టుకు వచ్చారు, రెండు వేల పద్నాలుగు కోర్టుకు వచ్చారండి. వచ్చి నేను అమ్మేశానండి, వీళ్ళందరికీ వేరు వేలుగా అమ్మేశాను, ఎవరికి అమ్మాను కూడా చెప్పలేదండి. నేను అమ్మేశానండి, నా దగ్గర ఆస్తి ఏం లేదు, నేనేం చేయగలను అని చెప్పాడండి. నువ్వు అమ్మడం ఏంటండి, కోర్టు వారి ద్వారా మీరు రిక్వెస్ట్ చేశాడు, మీరు అమ్మడం ఏంటండి, మాకు మాకు జడ్జిమెంట్ అయ్యింది, మీకు సీలింగ్ పర్మిషన్ వచ్చినప్పుడు మీరు కోర్టుకి చెప్పి మాకు రిజిస్ట్రేషన్ చేయాలి, నేను అమ్మేశానండి అన్నాడండి. అప్పుడు మేము ఇలా ఎవరెవరు కొన్నారో అప్పుడు మేము ఎంక్వైరీ చేసుకొని వీళ్ళందరి పేర్లు సేకరించుకొని రిజిస్టార్ ఆఫీస్ ద్వారా రకరకాలుగా సేకరించుకొని ఈ నలభై మంది నలభై ప్లాట్ల వాళ్ళకి నోటీసులు ఇచ్చాం సార్. మేము రెండు వేల పదిహేనులో నోటీసులు ఇచ్చామండి. అప్పుడు దాకా అది అచ్చంగానండి పొలం లాగే ఉంది సార్. మేము అక్కడికి వెళ్ళి చూసుకునేవాళ్ళని, అది మా పొలమే కదా అనుకునేవాళ్ళం మేము.
న్యాయ పోరాటం ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ తరపున ఒక్క రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా అండగా నిలబడటం కానీ వీళ్ళది కరెక్ట్ అని చెప్పటం కానీ జరగల. కారణం ఏమంటే కోర్టు వారి ఉత్తర్వులన్నీ వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ పట్ల సానుభూతి ప్రకటించటం, అదేవిధంగా సరే వీళ్ళకి న్యాయం జరిగినా వాళ్ళకి అన్యాయం జరిగిందని వాళ్ళు చెబుతున్నా కానీ ఇక్కడ ఏంటంటే మోసపోయింది వాళ్ళు. మోసపోయింది ఎవరి దగ్గర మోసపోయారు? ఇస్మాయిల్ మజీద్ అనే వాళ్ళ చేతిలో మోసపోయారు.
ఫ్లాట్ల కూల్చివేతకు గురైన బాధితులు ఇటీవల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. తమ ఇళ్లను కూల్చివేయటం వల్ల రోడ్డున పడ్డామని గోడును వెళ్లబోసుకున్నారు. ప్రభుత్వంపై
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.